ప్రతి పేరెంట్స్కి చెప్తున్నానండి, దయచేసి మీ పిల్లల్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ పిల్లలకి తెలియజేయండి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, అమ్మాయికి తెలియజేయండి భర్తతో అత్తామామతో అత్తగారింట్లో ఎలా ఉండాలో. అబ్బాయికి తెలియజేయండి భార్యతో అత్తామామతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా నడుచుకోవాలి. ఎక్కువ సంపాదన అయిపోయి చిన్న వయసులో ఎక్కువ చదువులు అయిపోవడం వలన ఏమో, చదువు ఉంది, నాలెడ్జ్ ఉంది, సంపాదన ఉంది, అందం ఉంది, కానీ సర్దుకుపోయే గుణం లేదు. ఇప్పుడున్న యూత్ జనరేషన్లో ఎవరికి కూడా సర్దుకుపోయే గుణం లేదు. ఆ గుణం లేకపోవడం వలన ఏమో ఎక్కువ శాతం డివోర్స్, డివోర్స్. ఎక్కడ వినండి మీరు డివోర్స్. సర్దుకుపోయే గుణం లేదు. ప్రతి చిన్న వాటికి గొడవలు, నువ్వెంత అంటే నేనెంత. దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్టింగ్గా చెప్తున్నానండి, భారతదేశంలో అత్యధికంగా యూత్ ఉన్నారండి. పెళ్లిళ్ళు చేసుకొని గొడవలు పడి విడిపోతే ఎవరికి నష్టం అండి? మీ.